గ్రామ శివార్లో ఏదైతే 391 సర్వే నంబర్, ఇది ప్రభుత్వ భూమి అని తెలిసింది. ఈ ప్రభుత్వ భూమిలో 6 సంవత్సరాలకు 391 సర్వే నంబర్లో 6 సంవత్సరాలకు గాను ఒక కాంట్రాక్టర్కు పాలరాయి కోసం ఇక్కడ ఇచ్చారు అన్నది ప్రధాన సమాచారం. మరి ఇక్కడ పాలరాయి, ఈ పాలరాయి కనిపిస్తుంది. ఇది పాలరాయ, అగ్గిరాయ తర్వాత విషయం. కానీ ఈ విధమైన డెప్త్ చూడండి, ఎంత లోతులో ఉందో ఒక్కసారి చూడండి, ఎంత లోతు ఉందో. ఇంత లోతు మైనింగ్ అధికారులు పర్మిషన్ ఇచ్చారా అంటే ఒక పరిమితి అనేది ఉంటుంది. సరే, పర్మిషన్ తీసుకున్నారు. పర్మిషన్ తీసుకున్నప్పుడు లోతు ఎంత అనేది ఒక పరిమితి ఉంటుంది. చూడండి, ఇది ఎంత లోతులో ఉందో చూడండి. ఇది ఇంత లోతు అంటే ఇంకా ఆ నుంచి ఇంత లోతు ఉంది, ఇంకా కూడా లోతు తీసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఇంత లోతు మైన్స్ కానీ రెవెన్యూ కానీ ఇచ్చారా అనేది ప్రధాన సమాచారం. దీని యొక్క సమాధానం ప్రజలకు తెలియాల్సి ఉంది. ఇంత లోతు తవ్వడం వల్ల వాల్టా చట్టానికి ముప్పు వాటిల్లే ప్రమాదం ఉందని ప్రజలు అంటున్నారు. మరి కాంట్రాక్టర్ గారు మరి ఏ విధంగా అయితే ప్రభుత్వం నుంచి కానీ మైనింగ్స్ నుంచి ఏ విధంగా పర్మిషన్ తీసుకున్నారనేది ప్రధాన, అది సమాధానం తెలియాల్సి ఉంది. మరి చూడండి, ఇది పాలరాయి, ఇది పాలరాయి, కానీ ఈ పాలరాయి లాగా లేదు, అగ్గిరాయి లాగా ఉంది అని కొంతమంది చెప్తున్నారు. మరి అక్కడి నుంచి అక్కడ దాకా అంటే ఇక్కడ ప్రధానంగా ఏం తెలియాల్సిందంటే పాలరాయి కోసం కాంట్రాక్టర్ ఏదైతే పర్మిషన్ తీసుకున్నారో, ఎన్ని ఎకరాలు తీసుకున్నారు, ఎన్ని సంవత్సరాలు తీసుకున్నారు, ఎంత లోతులో తీసుకున్నారు అనేది ప్రజలకు తెలియాల్సి ఉంది. కానీ ప్రధానంగా ఇప్పుడు ఈ లొకేషన్లో ఉన్నాం. చూడండి, ఇది అటవీ ప్రాంతమా రెవెన్యూ ప్రాంతమా తెలియదు, కానీ అటవీ ప్రాంతంలో కనిపిస్తుంది. మంచి మంచి చెట్లు ధ్వంసమవుతున్నాయి. ఈరోజు పులులు కానీ సింహాలు కానీ గ్రామాల్లో వస్తున్నాయంటే ఎందుకు వస్తాయండి? ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు అటవీ జంతువులు గ్రామంలో రావనేది ఎంత అది ఖచ్చితంగా వస్తాయనేది ప్రజలు అనుకుంటున్నారు. ఈ అటవీ ప్రాంతం అనేది ఈ రెవెన్యూ, ఈ అటవీ ప్రాంతంలో విలువైన చెట్లన్నీ ధ్వంసమవుతున్నాయి. మరి ఈ పాలరాయి పేరుతో మొరం కూడా ఈరోజు రాత్రిపూట విచ్చలవిడిగా తోలుతున్నారు అనేది ఏళ్ల నుంచి. ఇప్పుడు మాకు తెలిసిన సమాచారం ప్రజల ద్వారా 2 సంవత్సరాల నుంచి ఇక్కడ త్రవ్వకాలు జరుగుతున్నాయట. ఇక్కడ ఒక వ్యక్తి ద్వారా తెలుసుకున్న సమాచారం ఏంది, 6 సంవత్సరాల వరకు ఇది తీసుకున్నారు అనేది ఒక సమాచారం. మరి ఎన్ని సంవత్సరాల వరకు తీసుకున్నారు లీజు, ఎంత లోతులో తీసుకున్నారు, ఈ మొరము రాత్రిపూట కొంతమంది మొరం మాఫియాదారులు అనేక ఏళ్ల నుంచి రాత్రిపూట బిజినెస్ చేస్తున్నారు. ఇవన్నీ ఉన్నాయా? ఇప్పుడే ఎంఆర్ఓ ఆఫీస్ ముంగట పోయి ఎంఆర్ఓ గారికి లైవ్లో మాట్లాడడం జరిగింది. ఎంఆర్ఓ గారు అయితే మొరంకి లేదని చెప్పారు. ఏదైతే ఈ పాలరాయికి సంబంధించింది డీటెయిల్స్ వచ్చినాక ఇస్తా అన్నారు. మరి మేము కూడా ప్రజల పక్షాన ప్రజలు అడుగుతున్న ప్రశ్నలకు మీడియాకు ఏదైతే వారు తెలియజేశారో, ఈ ఏదైతే కాంట్రాక్టర్ ఉన్నారో ఈ త్రవ్వకాలు ఒక 2 సంవత్సరం చేస్తూ ఇక్కడ ఉన్న ప్రభుత్వ భూములు కబ్జా కోరాల్లో చేయడంలో యత్నాలు చేస్తున్నారు. అతనికి ఈ గ్రామంలో ఉన్న ఒక పెద్ద మనిషి కూడా సహకరిస్తున్నాడు. ఆ పెద్ద మనిషి కూడా ఈ అటవీ రెవెన్యూ 390 సర్వే నంబర్లో చాలా వరకు కబ్జా చేసుకొని మొరం అమ్ముకుంటున్నారు అనేది ప్రధానంగా ఆరోపణలు వస్తున్నాయి. మరి ఈ ఆరోపణలన్నీ, ప్రజల పక్షాన వస్తున్న ఆరోపణలన్నీ తేటా తెల్లం చేయాల్సిన అవసరం వీరందరిపై ఉంది. ప్రధానంగా ఇప్పుడిప్పుడే ఈ ప్రభుత్వ హయాంలో మొరం మాఫియా కానీ, ఇసుక మాఫియా కానీ ఒక భయానక ఒక చర్యలు కట్టుదిట్టంగా చేస్తున్నారు. మరి అటవీ శాఖ కానీ, ఇటు రెవెన్యూ శాఖ కానీ, పోలీస్ శాఖ కానీ ఈ ఉక్కుపాదం మోపుతున్నారు. మరి ఈ తగిలేపల్లిలో జరుగుతుంది ఏంది? ఇది ప్రభుత్వ భూమియా, అటవీ భూమియా? ఈ అటవీ భూమి అయితే పాలరాయి కోసం పర్మిషన్ ఉందా? ఉంటే ఎన్నేళ్ళు ఉంది? ఎంత లోతుంది? ఇవన్నీ ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. మరి మీడియా ఇక్కడికి వచ్చింది, ఈ విజువల్ తీసుకున్నది. దీని యొక్క వివరాలు మైనింగ్స్ కానీ, కాంట్రాక్టర్ కానీ, రెవెన్యూ కానీ అందరికీ వివరాలు తెలుసుకొని మరిన్ని సమాచారాన్ని ప్రజలకు త్వరలో అందిస్తాం. మరి అప్పటి వరకు అయితే ఈ కబ్జా జరుగుతుందా? ఈ లోతు ఇంత తవ్వకాలు చేయవచ్చా? అసలు ఏం జరుగుతుందనే విషయాలు ఈ కొద్ది రోజుల్లో మైనింగ్ శాఖ, ఇతర శాఖ అధికారుల ద్వారా ప్రజలకు తెలియజేయడానికి మీడియా సన్నద్ధంగా ఉంది.